కేసీఆర్ వృధా చేస్తాడు డబ్బులన్నీ. మూడు గంటల కరెంటు చాలంటున్నాడు. ఎన్ని గంటలు ఉండాలి కరెంటు? ఇరవై నాలుగు గంటలు ఉండన్నా? ఇరవై నాలుగు గంటల కరెంటు ఉండాలి. ఉండాలి అంటే మెతుకు ఆనంద్ గెలవాలి. ఎందుకంటే కత్తి బొగనికిచ్చి యుద్ధం ఇంకోని చేయమంటే నడుస్తుందా? ఎవరైతే ప్రజల పక్షాన రైతుల పక్షాన ఉంటారో వాళ్ళ చేయిలో కత్తి పెడితే మిమ్మల్ని కాపాడతారు, లేకపోతే ఆగమైపోతుంది. అంతే కదా. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్తున్నారు, రాహుల్ గాంధీతో సహా చెప్తున్నారు, కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే మేము ధరని తీసి బంగాళాఖాతంలో వేస్తామంటున్నారు. ఎందుకు వేయాలి బంగాళాఖాతంలో? మళ్ళీ కొంపలు పుచ్చుకోవడానికా? ఏం పెడతారు మరి అంటే భూమాతనట. అది భూమాతన, భూమేతన. భట్టి విక్రమార్క గారు చెప్తా ఉన్నాడు, మళ్ళా పాత సిస్టమ్ తెస్తాం, మళ్ళీ విఆర్ఓలు వస్తారు, మళ్ళీ కాలమ్స్ అన్ని మారుస్తాం అని చెప్తా ఉన్నాడు. మీరు ఒక విషయం సీరియస్గా ఆలోచన చేయాలి. ఈరోజు మీ భూములు సురక్షితంగా ఉన్నాయి. ఇంతకుముందు భూముల పెత్తనం గవర్నమెంట్ దగ్గర ఉండే, గవర్నమెంట్ అధికారుల దగ్గర ఉండే. కానీ మేము మార్చినాం. మా దగ్గర ఉన్న అధికారం తీసి మేము మీకు ఇచ్చినాం, రైతులకు ఇచ్చినాం. మీ భూమి మారాలంటే మీ బొటనవేలు పెడితే తప్ప మీ భూమి మారదు. మరి అధికారాన్ని మీరు ఉంచుకుంటారా, తుంచుకుంటారా, పొడగొట్టుకుంటారా? దయచేసి మీరు ఆలోచన చేసుకోవాలి. ఈ రకంగా దాన్ని తీసేస్తామని చెప్తా ఉన్నారు. ధరని ఉండన్నా తీసేయన్నా? ఉండాలి కదా. మరి ఉండాలంటే మెతుకు ఆనంద్ గెలవాలి. ఈ రకంగా మాట్లాడుతూ ఉన్నారు. మేము రైతు బంధు డబ్బులు మీకు పంపిస్తున్నాం. ఎట్లా వస్తున్నాయి? మధ్యలో దళారీ లేడు, బ్రోకర్ లేడు, పైసా లంచం ఇచ్చేది లేదు, మీరు ఇంట్లోకెళ్ళి అడుగు బయట పెట్టేది లేదు, కడుపులో చల్లగదిలేది లేదు. మేము అక్కడ వేస్తే పైసలు మీ బ్యాంకులలో వస్తూ ఉన్నాయి, మీ సెల్ ఫోన్లన్నీ టింగు టింగుమని మోగుతూ ఉన్నాయి. మీరు చూసుకుంటే బ్యాంకులో డబ్బులు ఉంటున్నాయి, మీరు పెట్టుబడికి వాడుకుంటున్నారు, మంచి పంటలు పండించుకుంటున్నారు. మరి ఇలా ధరని తీసేస్తే రైతు బంధు ఎట్లా రావాలి అంటే మళ్ళా పాత కథేనా? మళ్ళా పానీ నకలు దాపో, మళ్ళీ ఎంఆర్ఓ ఆఫీసు, అగ్రికల్చర్ ఆఫీసు అంటే మనం పోతాం, అడుగుతా నీకు ఎన్ని ఎకరాలున్నది? ఏడు ఎకరాలున్నది. ఎంత వస్తుంది రైతు బంధు? డెబ్బై వేలు వస్తుంది. తే నాకు ముప్పై వేలు లేకపోతే సంతకం పెట్ట అంటాడు. మళ్ళీ మొదటికే కదా ఇక, మళ్ళీ దళాలీల రాజ్యం, మళ్ళీ నీ భూమి నాకు రాసి, నా భూమి ఆయనకు రాసి, తాకట్లు పెట్టి కోర్టుల చుట్టూ తిరిగేటట్టు చేసి ఇబ్బందులు పెడతారు. ధరణి వచ్చిన తర్వాత రైతుల భూములు క్షేమంగా ఉన్నాయి, ఎవరు దాన్ని మార్చే అధికారం లేదు. మీ బొటనవేలు పెడితే తప్ప మీ భూమి మీద యాజమాన్యాన్ని మార్చే అధికారం ఇలా ముఖ్యమంత్రి కూడా లేదు. అంత సేఫ్గా ఉన్నాయి భూములు. మళ్ళా వాటిని తీసుకొచ్చి పంచాయతీలు పెడతాం, కోర్టుల చుట్టూ దింపుతాం. ఎవరికి లాభం ఇది, ఎవరికి క్షేమం? కాంగ్రెస్ వాళ్ళకి వాళ్ళ బుద్ధి పోతలేదు. వాళ్ళ జమానాలు ఎట్లయితే ఊరికి నలుగురు పైరవకాలరు దళారీలు ఉండరో, మళ్ళా దళారీల రాజ్యం తెస్తామని మాట్లాడుతూ ఉన్నారు. దయచేసి మీరు ఆలోచన చేయాలి. యాభై ఏండ్ల కాంగ్రెస్ పరిపాలనలో కేసీఆర్ కన్నా దొడ్డుగున్నోళ్ళు చాలామంది ముఖ్యమంత్రులు అయింది. కృష్ణా గోదావరి మధ్య ఉండే ప్రాంతానికి కనీసం నీళ్ళు ఎందుకు వేయలేదండి? మంచినీళ్ళు ఒకసారి యాద్ చేసుకోండి. మిషన్ భగీరథ రాకముందు మంచినీళ్ళ బాధలు ఎట్లా ఉండే, ఎన్ని అవస్థలు పడేది. రాత్రి లేచి ఉండేది పాపం లేడీస్ అంతా ప్లాస్టిక్ బిందెలు పట్టుకొని మోసేది, ఆ బోరింగులు కొట్టి కొట్టి అలసిపోయేది. ఇవాళ మిషన్ భగీరథ పుణ్యమాని మారుమూల గ్రామాలలో లంబాడి తండాలలో కూడా బ్రహ్మాండంగా మిషన్ భగీరథ నీళ్లు ప్రతిరోజు పరిశుభ్రంగా వస్తూ ఉన్నాయి. ఇవన్నీ మీ కళ్ళ ముందరనే ఉన్నాయి. మరి ఇవన్నీ మళ్ళీ పొడగొట్టుకుందామా ఉంచుకుందామా నిర్ణయించాల్సింది మీరు. వికారాబాద్ మీ అందరు చూస్తుండగా మీరు ఎన్నడూ అనుకోలే, ఎవరు చేయకపోదురు. ఇంతకుముందు ఆనంద్ గారు చెప్పారు, మీకు మంచి బ్రహ్మాండంగా మీరందరూ చూస్తుండగానే మీకు ఎప్పుడు కూడా హైదరాబాద్లో ఉంటుండే ఆఫీసులన్నీ. మీరు ఎప్పటి నుంచో రంగారెడ్డి జిల్లా అని పేరు పెట్టినా ఆఫీసులు మాత్రం హైదరాబాద్లో ఉండే. మీ కోరిక ఉండే, బలమైన కోరిక, మా వికారాబాద్ జిల్లా కావాలని. అది బీఆర్ఎస్ ప్రభుత్వంలో తెలంగాణ వచ్చినాకనే నెరవేరింది. ఆ విషయం మీకు తెలుసు. ఇక్కడ డిగ్రీ కాలేజీ కూడా లేకుండే మెతుకు ఆనందే పట్టుబట్టి చేయించినాడు. మెడికల్ కాలేజీ కూడా ఖచ్చితంగా మాకు రావాలని చెప్పినాడు. ఒక మెడికల్ కాలేజే కాదు, దాంతో నర్సింగ్ కాలేజ్ వస్తుంది, పారామెడికల్ కోర్సులు వస్తాయి, ఒక నాలుగు వందల యాభై కాలుష్యం లేనటువంటి పరిశ్రమలు కూడా ఇక్కడికి రాబోతా ఉన్నాయి వికారాబాద్కు. ఇంకా అనేక కార్యక్రమాలు జరుగుతాయి. ఆనంద్ గారు కోరినట్టు అవన్నీ కూడా చేసుకుందాం. అనంత పద్మనాభ స్వామి ఆలయం డెవలప్ చేద్దాం. అనంతగిరిని బ్రహ్మాండంగా.